ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 18, 19, 20 తేదీలలో కన్యరాశి వారికి ఇంట్లో నుంచి శక్తి వెళ్ళబోతుంది. జ్యోతిష చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే గనక ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 18, 19, 20 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకి వెళ్ళబోతుంది. అయితే ఎటువంటి శక్తి, ఆ శక్తి గనక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? అది మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే కన్యరాశి వారికి జీవితంలో 2025 సంవత్సరంలో ఏ విధంగా సాగబోతుంది? ముఖ్యంగా ఫిబ్రవరి 18, 19, 20 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు వెళ్ళబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదములలో మొత్తం 9 నక్షత్ర పాదాలు కన్యరాశి వారికి చెందినవారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పాలి.
మీరు ఇతరుల యొక్క డెవలప్మెంట్లో
తమ వంతు హెల్ప్ చేయాలని ఎప్పుడు కూడా ఆదిస్తారు. అలాగే మీరు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు కూడా. అలాగే ఒకరిపై అసూయలలో కుతంత్రాలు అనేవి వీరికి చేతగాని పని. అయితే కన్యరాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల వ్యక్తుల కోసం మేలును కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడును ఏ మాత్రం కూడా కోరుకునే వ్యక్తులు అయితే అస్సలు కారు. అయితే ఈ యొక్క కన్యరాశి వారి జీవితంలోకి వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా, లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరికి మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారని చెప్పాలి. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా కన్యరాశి వారు చాలా మంది మిత్రులు, శ్రేయోభిలాషులు కూడా ఉన్నారు. అలాగే ఈ యొక్క కన్యరాశి వారిలో పుట్టిన వ్యక్తుల యొక్క స్వంతమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశిలో జన్మించిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను కలిగి ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిగతం కారణంగా మీరు శ్రేయోభిలాషులకు కూడా అధికంగా ఎక్కువగా ఉంటారు అని, ఎక్కువ మంది సంపాదించుకుంటారు అని చెప్పాలి. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారు కూడా.
కొంతమంది వీరిని చూసి కుళ్ళుకుంటారు కూడా. ఈ యొక్క కన్యరాశి వారిని చూసి ఓర్వలేక పోతారు కూడా. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు కూడా. అంటే వీరిపైన ఒక జలసి అనేది వీరికి ఉంటుంది. ఇక ఈ జలసి కారణంగానే ఎన్నో రకాలుగా కుట్రలు వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారడానికి లేదా వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వారు వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి వీరు తప్పించుకోగలుగుతూ ఉన్నారు. అలాగే ఇతరులు వీరి మీద పన్నేటువంటి కుట్రలను వారికి తిప్పి కొడుతూనే కొట్టగలిగే శక్తి సామర్థ్యాలు ఈ కన్యరాశి వారిలో ఉన్నాయి అధికంగా. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యం, సమయానికి అనుగుణంగా మాట్లాడేటువంటి తెలివితేటలు ఈ కన్యరాశి వారికి అధికంగా ఉంటాయని చెప్పాలి. అయితే కన్యరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులను కూడా వీరు చూశారు. ఎలా అంటే ఈ రాశి వారు కొన్ని సందర్భాలలో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మిమ్మల్ని ఎంతోగా బాధించాయి కూడా. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పాలి. అయితే ఈ కన్యరాశి వారికి 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 18, 19, 20 తేదీలలో మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళబోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళబోతుంది. ఇక ఈ శక్తి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను, మీరు శుభ వార్తలు కూడా మీరు పొందబోతున్నారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా ఉంటుంది. మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది అని చెప్పాలి. నరుడు దిష్టికి నల్లరాయన పగులుతుంది అంటారు అనే సామెత మనం వింటూనే ఉంటాం. అంతటి ప్రభావం అనేది మానవుల యొక్క కంటి చూపు మీ పేద ఉంటుంది. అలాగే కన్యరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు, బాధలు ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మకమైన శక్తిగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అలాగే ఎంతో కాలంగా మీరు తీరని సమస్యలకు పరిష్కారం మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలమైన బాధలను అనుభవిస్తూ ఉన్నారు కూడా. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్యం, సాహసనాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడుతూ కనిపించినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతో మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది అని చెప్పాలి. ఇక అటువంటి పరిస్థితి ఉన్న ఈ యొక్క కన్యరాశి వారికి జీవితంలో ఈ నెల ఫిబ్రవరి 18, 19, 20 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు వెళ్ళబోతుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటే, ఆర్థిక ఇబ్బందులు బాధిస్తూ ఉంటే, ముఖ్యంగా చదువు, వృద్ధి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన అనేకమైన సమస్యలు అనేవి మీ జీవితంలో వెంటాడుతూ ఉంటే, వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కన్యరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. కాబట్టి దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల అంటే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 19, 20 ఈ 3 తేదీల్లో అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవచ్చు. ఎటువంటి సందేహమే లేదు. గతంలో మీరు ఎంతో మందికి సహాయాలు కూడా చేశారు. అలాగే ఎంతో మంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఇక ఈ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా ఈ సమయంలో పొందబోతున్నారు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఎటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది మీకు త్వరలో లభిస్తుంది అని చెప్పాలి. ఎందుకంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితి కూడా మనకు ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఒక సందర్భంలో మీరు ఎన్నో సమస్యలు, బాధలు మీరైతే ఎదురవుతూ ఉన్నాయి. మీ జీవితంలో మునిగిపోయి ఉన్నాయి. ఒక రకమైనటువంటి నిరాశలోకి వెళ్ళిపోయారు కూడా. ఎందుకని అంటే దీనికి గల కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కాబట్టి. అయితే ఇక కన్యరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీకు అద్భుతమై జరగబోతుంది. ఎందుకని అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, నకారాత్మకమైన శక్తి అనేది ఫిబ్రవరి 18, 19, 20 తేదీల్లో బయటికి వెళ్ళబోతుంది. కాబట్టి ముఖ్యంగా కన్యరాశి వారి ఇంట్లో మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక ఈ నెల, ఈ మాసంలో వెంటనే తీసి బయట పడేయండి.
ఎందుకంటే ఈ విధమైన వస్తువులు ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో దాగి ఉంటుంది. విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు, చైర్స్ ఇటువంటి విరిగిపోయిన ఏవైనా ఉంటే మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే కనుక ఉంటే ఉంచుకోకూడదు. అలా ముఖ్యంగా పగిలిపోయిన గాజులు, పగిలిపోయిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకూడదు అని చెప్పాలి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం పండితులు చెప్తూ ఉన్నారు. ఇటువంటివన్నీ పగిలిన వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వలన కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. ముఖ్యంగా ఈ కన్యరాశి వారు ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. చక్కగా కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని విననీతిలో లోపలికి లాగిచ్చే శక్తి ఉంటుంది. కాబట్టి కన్యరాశి వారు ఈ ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పోసి అలాగే గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకొని చక్కగా ఈ విధంగా మీరు కలబంద మొక్కకు బొట్టు పెట్టిన తర్వాత కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఈ విధంగా చేస్తే గనక మీ ఇంటికి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా, నకారాత్మకమైన శక్తి అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవి ఆకర్షించే విధంగా కూడా మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇక్కడ నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది కూడా. అలాగే ఆ స్త్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా అన్నీ కూడా అనుకూలంగా మీకు వాతావరణం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 18, 19, 20 తేదీలలో ఏ రోజైనా సరే ఈ సమయంలో సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళబోతుంది అని చెప్పాలి. ఎన్నో రోజులుగా మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందుల నుండి మీకు ఈ సమయం అంటే 2025వ సంవత్సరంలో విముక్తి అనేది మీకు లభిస్తుంది. ముఖ్యంగా కన్యరాశి వారి మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి శివ ఆరాధన చేయండి. చక్కగా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది కాబట్టి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత మీ జీవితంలో మీరు ఖచ్చితంగా ఎన్నో శుభ ఫలితాలు అయితే మరిన్ని పొందుతారు. ఇక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి గంగాజలంని సమర్పించి బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే గనక ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీకు, మీ కుటుంబంపై వెళ్ళవేళలా ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.